రాష్ట్ర ముదిరాజులకు నమస్తే. నేను మీ అల్లదుర్గం Suresh Mudiraj, Mudiraj సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈనాడు నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. అలాగే ఈ రాష్ట్రంలో మొన్ననే జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో గెలుపొందిన ముదిరాజులకు, అలాగే పోటీలో నిలిచి పోటీలో పోటీ పడినటువంటి ముదిరాజులకు ప్రత్యేక అభినందనలు. తక్కువ ఖర్చుతో గెలిచిన వారికి మరీ ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు. చాలా చాకచక్యంగా మీరు గ్రామాన్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ముదిరాజుల సంక్షేమం పట్ల మీరు ప్రత్యేక శ్రద్ధ కనబ శ్రద్ధ కనబరచాల్సిన అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా ఆ యువతకు ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి ఒక నాయకుడు మన ముదిరాజుల్లో కూడా ముందుకు రావడం, వారిని ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు గుర్తించడం, ఎందుకంటే పార్టీ పట్ల వినయ విధేయతలు, నాయకత్వం పట్ల గౌరవం, వారు ఇచ్చిన సూచనలు తూచా తప్పకుండా పాటించడం, తను నమ్ముకున్న సిద్ధాంతాన్ని అమలు చేయడం, ధైర్యంగా ఏ పని చెప్పినా కూడా ధైర్యంగా దాన్ని చేసి చూపెట్టడం చాలా చాకచక్యంగా అది మోతా రోహిత్కి చెందుతుంది. మోతా రోహిత్కు ఉన్నటువంటి ప్రత్యేక లక్షణాల ఆధారంగా అతన్ని అతి తక్కువ కాలంలో గుర్తించిన రేవంత్ రెడ్డి గారికి, వేం నరేందర్ రెడ్డి గారికి, పార్టీ పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఒక మంచి లక్షణాలు ఉన్నటువంటి నాయకుని ప్రోత్సహించడం కూడా చాలా అవసరం ఈ కాలంలో, అందులో ముదిరాజ్ నాయకుని. కాబట్టి ఈ మోతా రోహిత్ను ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే అనేక సంవత్సరాలుగా కృషి చేస్తున్న కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తున్న సంజీవ్ ముదిరాజ్ గారిని కూడా డిసిసి అధ్యక్షునిగా నియమించడం కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక ముఖ్యంగా ముదిరాజులు ఈ ప్రాంత మూలవాసులు, ఆదిమ తెగకు చెందిన వాళ్ళు, ముక్త జాతిగా గుర్తించబడ్డ వాళ్ళు. మొదట హైదరాబాదీలం, ప్రస్తుతం భారతీయులం, హిందువులం. ఈ దేశాన్ని హిందువులే పాలిస్తున్నప్పటికీ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో భారతదేశంలో కలిసిన నాటి నుంచి కూడా హిందువులే పాలిస్తున్నప్పటికీ కూడా హిందూ పాలకులే నాయకత్వంలో ఏ పార్టీలు ఉన్నా కూడా వాళ్ళే పాలిస్తున్నప్పటికీ హిందువులుగా గుర్తించ హార్డ్ కోర్ హిందువులుగా ఉన్నటువంటి ముదిరాజుల అణచివేత అనేది ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వారిని అణచివేస్తున్న విధానం అద్భుతం, అద్వితీయం, అమోఘం అని చెప్పుకోవచ్చు. హిందువులుగా ఉన్నప్పటికీ వీరి మీద సాటి హిందువులే దాడి చేయడం. ఉదాహరణకు రామన్నపేటలో పెద్దమ్మ గుడి, గ్రామ దేవతను పూజించుకునే పెద్దమ్మ గుడి చుట్టూ ఒక ప్రహరీ గోడను తమ సొంత ఖర్చులతో ముప్పై నుంచి యాభై లక్షలు యాభై లక్షల వరకు ఖర్చు చేసుకొని ఒక ప్రహరీ గోడను నిర్మించుకుంటే, తర్వాత దాంట్లో చిన్న ఫంక్షన్లు కట్టుకుందామనే ఆలోచన తెలిసిన మిగతా సామాజిక వర్గాలు ఆ ముదిరాజుల మీద దాడి చేసి ప్రహరీ గోడను కూల్చివేయడం చాలా అమానుషం, ఏమైన చర్య అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇది డి శ్రీనివాస్ గారి గ్రామానికి, సొంత గ్రామానికి అతి చేరువలో ఉన్నటువంటి రామన్నపేట, అలాగే దాని చుట్టుపక్కల ఉన్నటువంటి హాసకొత్తూరు, కొండ్రికల్ గ్రామాల్లో కూడా సామాజిక బహిష్కరణలు చూసినాం. వీళ్ళ మీద దాడి చేసి గాయపరిచినారు, ఆటోలు తగలబెట్టినారు. ఇక వృద్ధ దంపతులను, పొలంలో ఉన్న నివసిస్తున్నటువంటి వృద్ధ దంపతుల మీద కూడా దాడులు చేసిన సంఘటనలు చేసినాం. మహిళల మీద అఘాయిత్యాలు చేయడం చూసినాం, దౌర్జన్యాలు చేసినాం చేయడం చూసినాం. అంటే ఈ ప్రాంతంలో హిందూ పాలన అంటే గతంలో నిజాం పాలనలో ఒక రకంగా అన్ని సామాజిక వర్గాల మాదిరిగా గౌరవింపబడినప్పటికీ ఇక్కడ హిందూ పాలకులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ముద్రాల మీద దాడులు అనేక మనం జరుగుతూ ఉండడం చాలా బాధాకరమైన విషయం. దాని పట్ల ఏ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ స్పందించకపోవడం, ముఖ్యంగా మా కుల సంఘ నాయకులు కూడా పెద్దగా స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒకవైపు ఇది ఎట్లా ఉంటే ముదిరాజులకు మొట్టమొదటిసారిగా కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు. కార్పొరేషన్ ఏర్పాటు చేసిరన్న విషయమే తప్పించి గతంలో మా వాళ్ళే రాజ్యాధికారం, మా కార్పొరేషన్ కావాలి కార్పొరేషన్ కావాలన్న కార్పొరేషన్ ఒకరి పదవి వచ్చింది. కానీ కార్పొరేషన్ ద్వారా ముద్రాలకు ఏ విధంగా మేలు జరుగుతుంది అనేది ఆ నాయకులకు తెలియట్లేదు, రాష్ట్ర ముద్రాలకు కూడా అర్థం కావట్లేదు. కార్పొరేషన్ ఎందుకు ఒక నాయకునికి పదవి ఇచ్చేసి ఆయన అనుభవించమని చెప్పడానికి? అదే నా కార్పొరేషన్ ఉద్దేశం. ఇది ప్రభుత్వం ఆలోచించాలి, ముదిరాజులు కూడా ఆలోచించాలి. ఇక మరొక విషయానికి వచ్చినట్టయితే మిగతా సామాజిక వర్గాలకు భిన్నంగా ఈ ముదిరాజులకు హక్కు దక్కకుండా, అంటే విద్య ఉద్యోగాల అవకాశాలు లేకుండా, జ్ఞానం పెరగకుండా చేసిన తీరు అద్భుతం, ద్వితీయం, అమోఘం. నైన్టీన్ సెవెంటీ టూలో జరిగినటువంటి బీసీల వర్గీకరణలో ముదిరాలను బీసీడీలో పెట్టి వాళ్ళని అణచివేసిన విధానం చాలా కలిసివేసేటువంటి, దే భారతదేశంలో రాజ్యాంగానికి ఇది విరుద్ధంగా విరుద్ధమైన ప్రక్రియ అని చెప్పి చెప్పుకోవచ్చు. నైన్టీన్ సెవెంటీ టూ తర్వాత జరుగుతున్నటువంటి ఈ మార్పులను గుర్తించిన ఆనాటి నాయకులు అనేక విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం, టూ థౌజండ్ తర్వాత ఇక్కడ తెలంగాణ ఉద్యమం ప్రబలడం, ఆ తెలంగాణ ఉద్యమం ఎందుకు వస్తుంది, దాన్ని ఎట్లా చేయాలనే క్రమంలో రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతంలో అత్యధిక వెనుకబడినటువంటి కులం ఏదైతే ఉందో ముదిరాజు, వాళ్ళకు కొంచెం మేలు చేసేటువంటి ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి మహబూబ్నగర్లో అక్కడ చర్చలో జరిగిన మీటింగ్లో అక్కడ వచ్చినటువంటి విజ్ఞాపనలు కావచ్చు, దాన్ని ఎంబడే దాన్ని డిసైడ్ చేసుకొని పంతొమ్మిది వందల తొంభై నాలుగు కంటే ముందు వచ్చినటువంటి విజ్ఞాపనల పత్రంగా ఒక పేపర్ నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది జరిగింది రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో. తర్వాత ఆల్వ సుబ్రహ్మణ్యం కమిటీ రిపోర్ట్ ఆధారంగా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకి మార్చడం, అంటే పేపర్ ప్రెస్ నోటిఫికేషన్ తర్వాత ఇక్కడ కుల సంఘాలన్నీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కాసాని గారు కావచ్చు, మిగతా ఉప్పనారాయణ ఇట్లాంటి వాళ్ళు అందరూ అన్ని సంఘాల వాళ్ళు కూడా, అప్పుడు నెల్లి లక్ష్మణ వాళ్ళు అందరూ కూడా రిప్రజెంటేషన్స్ జిల్లా నుంచి వచ్చి కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. కానీ మొట్టమొదట నైన్టీన్ నైన్టీ ఫోర్ కంటే ముందున్నటువంటి విజ్ఞాపన పత్రాల ఆధారంగానే ఆయన ప్రెస్ నోట్ ఇచ్చింది అనేది హైకోర్టు తీర్పులో స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఇక్కడ దేవుడు లాంటి రాజశేఖర రెడ్డి బీసీడీ నుంచి వేయించినప్పటికీ ఇతర కులాల వాళ్ళు దీన్ని సహించలేదు. సహించక వాళ్ళు మరి ముద్ర అసలు నిజానికి వాళ్ళు కోర్టు పోవద్దు, కానీ కోర్టుకు వెళ్ళిండ్రు. కోర్టుకు వెళ్ళినప్పుడు దాన్ని ఎందుకు ముద్రాలకు BCA రావద్దనే దాని మీద అంశం మీద స్టడీ చేయాల్సిన ఇక్కడ సంఘాలను మరి ఏం చేశారో తెలియదు. కానీ హైకోర్టులో ఏవైతే BCA కులాల ఆక్షేపణలు చెప్పిన వాటన్నిటిని నో అని చెప్పినప్పటికీ హైకోర్టు కేవలం ఒకే ఒక నెపం ఒకే ఒక నెపం అతోని G O fifteen two thousand nine హైకోర్టులో కొట్టివేయడం అనేది జరిగింది. ఎందుకు కొట్టివేశారు అనే దాని మీద నేటికి కూడా ఇక్కడ ముద్రా సంఘాలు స్పష్టతనివ్వలేకపోతున్నాయి. ఈ మధ్య ఒక యువకుడు నూకం జాన్ ముదిరాజ్ జర్నలిస్ట్ చాలా అద్భుతంగా నాయకులను ప్రశ్నిస్తున్నాడు, ఎందుకు హైకోర్టులో కొట్టివేయడం జరిగింది, సుప్రీంకోర్టులో ఏమని మీరు పిటిషన్ దాఖలు చేసినారు, ఇంప్లీడ్ అయినారు, సుప్రీంకోర్టులో టూ థౌజండ్ టెన్ నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మీరు ఏమేమి వాదనలు చేసినారు, రెండు వేల ఇరవై రెండులో పదకొండు పది రెండు వేల ఇరవై రెండు నాడు బండ ప్రకాష్ గారు ప్రభుత్వంతో కలిసి దాన్ని ఎందుకు వాపస్ తీసుకొని రావడం జరిగింది, మిగతా సంఘాలు సంఘాలు కూడా. డిఎల్ పాండు గారు అయితే స్పష్టంగా చెప్పారు, ఇది ఒక విజయం, డిస్పోజల్ కావడం ఒక గొప్ప విజయం అని చెప్పడం జరిగింది. పాండు లాంటి మా సామాజిక వర్గానికి చెందిన ఒక గొప్ప అడ్వకేట్ అని భావిస్తున్నటువంటి వ్యక్తి కూడా ముదిరాజులను ఒక రకంగా తప్పుగా దారిలో తీసుకుపోయే ప్రయత్నం చేశాడని చెప్పొచ్చు. ఎందుకు డిస్పోజల్ అనేది విజయము ఆయన వివరించలేకపోతున్నాడు. జాన్ వేసే సూటి ప్రశ్నలకైనా ఆన్సర్ చేయలేకపోతున్నాడు. ఇక్కడ జరిగింది ఏంటంటే హైకోర్టులో ఎందుకు కొట్టివేశారంటే ఇప్పుడు మీకు ఆన్సర్ చేస్తున్నాను. ఎవరు కూడా ఈ రాష్ట్రంలో నూకం జాన్ గత మూడు నెలలుగా గత మూడు నెలలుగా పదే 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 ప్రశ్నిస్తా ఉన్నాడు, ఎందుకు హైకోర్టులో కొట్టివేశారని. దానికి ఇక్కడ ప్రధాన కుల సంఘ సంఘాలు వాళ్ళ నాయకులు ఎవరైతే నాయకులుగా చెప్పబడుతున్నారో వాళ్ళు చెప్పే కారణాలన్నీ భిన్నమైనవి. కానీ వాళ్ళు చెప్పే కారణాలకు భిన్నంగా హైకోర్టు తీర్పులో ఉందన్న అంశం వాళ్ళకు కూడా తెలిసి చెప్పలేకపోతున్నారా, లేకపోతే ముద్రలను మభ్యపెట్టే ప్రయత్నం అనేది అర్థం కావట్లేదు. అక్కడ ఏమని ఉందంటే ముద్రా సంఘాలేమో కోటికి పైన జనాభా ఉన్నాయని చెప్పడం. ఎందుకు చెప్పారంటే దావల సుబ్రహ్మణ్యం కమిటీ రిపోర్ట్లో దాన్ని పేర్కొనడం జరిగింది. ఒక సంఘం బండ ప్రకాష్ గారు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో కోటి ఇరవై లక్షలు ఉన్నారని చెప్పడం, దాన్ని బేస్ చేసి ఆ రిపోర్ట్లో పొందుపరచడం జరిగింది. అలాగే BCA కులాలు కూడా రెండు కోట్ల జనాభా ఉందని చెప్పి, మరి అడ్వకేట్ జనరల్ ఏమో ఇరవై ఎనిమిది లక్షలు అని చెప్పి, ప్రభుత్వం ఏమో ఇరవై ఎనిమిది లక్షల జనాభాని అడ్వకేట్ జనరల్ గారు చెప్తే, ముద్రా సంఘాలేమో కోటి పైచిలుకు అని చెప్పినాయి, BCA కులాలు రెండు కోట్లు అంటున్నారు. ఇంత పెద్ద వ్యత్యాసం ఉన్నటువంటి జనాభా అంచనాలు ఒకవేళ అంత పెద్ద కమ్యూనిటీ ఒక గ్రూప్ నుంచి మరొక గ్రూప్కి వచ్చినప్పుడు ఆ రిజర్వేషన్స్ సవరించాలి కదా, ఆ ప్రక్రియ జరగలేదని ఒక చిన్న నెపంతో హైకోర్టు కొట్టివేసింది. ఇది వాస్తవం. ఈ విషయాన్ని ఏ కుల సంఘం కూడా బయటికి చెప్పట్లేదు, ఏ నాయకుడు కూడా బయటికి వ్యక్తం చేయట్లేదు. ఎందుకు కొట్టేసింది అంటే దానికి సవా లక్ష కొట్టేసింది, BCA కులాలు అడ్డుపడుతున్నాయి, అందులో చిన్న కులాలు ఉన్నాయి, సంచార జాతులు ఉన్నాయి, కాబట్టి వాళ్ళ దగ్గర మనం పోవడం ఏంది, వాళ్ళు అన్యాయం అయిపోతారని రకరకాల భిన్నమైన వాదనలు ముద్రా సంఘ నాయకులు చెప్పడం ఇక్కడ విడ్డూరం. దీన్ని నూకం జాన్ ముదిరాజ్ పదే పదే ప్రశ్నిస్తున్నాడు. అంటే ఇప్పుడు మీకు స్పష్టంగా చెప్తున్నాను నేను, ఇక్కడ ముద్రా సంఘాలు కూడా కోటి పై చిలుకు అని జవాబు చెప్పడం మూలానే, రెండు వేల తొమ్మిదిలో చెప్పడం మూలానే దాన్నే బేస్గా చేసుకొని హైకోర్టు ఏం చేసిందంటే ఆ జీవో టూ థౌజండ్ నైన్ కొట్టేసింది. అన్నప్పుడు మనం ఏం చేయాలి, దానికి సంబంధించిన అంశాలను మనం సేకరించి సుప్రీంకోర్టులో పోవాలి, లేదంటే ప్రభుత్వం మీద ఆ రోజే మనం ఒత్తిడి తీసుకురావాలి. ఇక్కడే బీసీ కమిషన్ దగ్గర ఒత్తిడి తీసుకురావాలి. మీరు మరి ఎట్లా చెప్పారు, మీరు దేని బేసిస్లో మీరు బీసీడీ నుంచి ఏకి మార్చారు, ఏకి మార్చినప్పుడు ఎంత తేడా వస్తుంది అనే అంశాలను గమనించాలి కదా. అది గమనించలే. గమనించకుండా ప్రభుత్వము ఆనాడు రాజశేఖర రెడ్డి గారు నవంబర్లో అట్లా చనిపోవడం జరిగింది. ఆయన ఫిబ్రవరిలో జీవో వస్తే ఆయన మే జూన్లో చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఆయన వారసులు రోశయ్య గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. తమ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు రాజశేఖర రెడ్డి అయినప్పటికీ ఆయన ఆశయాలను కంటిన్యూ చేయకుండా వాళ్ళు కుటిలంగా దాన్ని తీసుకుపోయి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. వాళ్ళు సమాధానం చెప్పాల్సింది అదే కదా. పిటిషన్ ఎందుకు వేస్తారు అంటే మేము ఇచ్చింది కరెక్టే కాబట్టి దాన్ని కాపాడే ప్రయత్నం చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో ఇచ్చినప్పుడు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా సుప్రీంకోర్టుకి ఇవ్వాలి. మరి ఇక్కడ సంఘాలతో జరిగిన సయోధ్యన అదేందో అర్థం కాదు, కానీ ఇక్కడ సంఘాలు సరైన వివరణ ఇవ్వలేకపోయినాయి, ప్రభుత్వం కూడా సరైన వివరణను సుప్రీంకోర్టుకు ఇవ్వలేకపోయింది. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఆ కేసు అట్లనే ఉండిపోయింది. అక్కడ వాదనలు ఏమీ జరగలేవు. మేమనంటే ఇక్కడ రాష్ట్ర ప్రజలకు సుప్రీంకోర్టులో దాఖలు చేయబడింది, ఇగ వస్తుంది అగ వస్తుంది అని చెప్పి చెప్పడమే, కాలయాపన చేయడమే మాత్రమే జరిగింది. తీరా ముద్రా సంక్షేమ సమితి రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ప్రశ్నించడం ఎప్పుడైతే మొదలుపెట్టిందో వీళ్ళు ఎక్కడ ఇంప్లీడ్ అయ్యిద్ది అనే వాస్తవాలు బయటికి తీసుకొస్తారని చెప్పి తలిచి ఇక్కడ ప్రభుత్వం ఇక్కడ సంఘాలతో కలుపుకొని సుప్రీంకోర్టు నుంచి దాని కేసును వెనక్కి తీసుకుని రావడం జరిగింది. మరి తీసుకొచ్చిన తర్వాత మరి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఇక్కడ సంఘాలది ఉందా లేదా? బండ ప్రకాష్ గారిది ఉందా లేదా? కాసాని గారిది ఉందా లేదా? మిగతా కుల సంఘ నాయకులది ఉందా లేదా? ప్రయత్నం చేసినటువంటి చెప్పుకుంటూ తిరుగుతున్నటువంటి ఈటల రాజేందర్ గారిది ఉందా లేదా? ఎందుకు వీళ్ళు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాలేకపోయారు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇదే ప్రశ్నలను పదే పదే నూకం జాన్ ముదిరాజ్ సోషల్ మీడియా ద్వారా రాష్ట్రంలో బాగా చెప్తా ఉంటే చాలా మందికి విసుగొస్తుంది. కానీ అందులో వాస్తవాలు ఉన్న సంగతి గుర్తించండి ముదిరాజులారా. కొందరు కోపం వస్తుంది, ఎందుకంటే ఆ నాయకులను మనం ప్రశ్నిస్తుంటే మేము సేవ చేస్తూ వచ్చిన వాడు, మీరు బ్రతకడానికి సేవ చేశారు కానీ ముద్రాల మేలు కొరకు మీరు సేవ చేయలేదన్న సంగతి మీరు గుర్తించాలి. ఇప్పటికైనా మీ పద్ధతిని మార్చుకోండి. యువత, రాష్ట్ర యువత కళ్ళు తెరవాలి. సరైన నాయకత్వం ఉంటే యాక్సెప్ట్ చేయండి, ఓల్డ్ నాయకత్వం అయినా పర్లేదు. నాయకత్వం సరైన పద్ధతిలో లేకపోతే వాళ్ళని పక్క తప్పించి మీరు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్, విద్య అనేది లేకపోతే, మన జ్ఞానం అనేది లేకపోతే ఏం చేయలేము. జ్ఞానంతో ఆలోచిస్తే BCA సాధ్యమే. భారత రాజ్యాంగం అన్ని కులాలకు సమాన అవకాశాలు ఇచ్చింది, ప్రతి వ్యక్తికి సమాన అవకాశాలు ఇచ్చింది. ఒక ఇప్పుడు మొన్న జరిగిన ఐదు వందల అరవై ఒక్క పోస్టుల లోపట ఒకే ఒక పోస్టు ముద్రాలకు రావడం రిజర్వేషన్ పరంగా ఇది ఎంతవరకు న్యాయం? రాజ్యాంగంలో అట్లా ఉందా? దీన్ని గుర్తించాలి. కాబట్టి తీసుకొచ్చిన తర్వాత మూడు సంవత్సరాల రెండు నెలల పద్దెనిమిది రోజుల తర్వాత నేనే తీసుకొచ్చిన, నేనే సాల్వ్ చేస్తానని చెప్పిన బండ ప్రకాష్ గారు బీసీ కమిషన్కు మొన్న నూతన సంవత్సరానికి ముందు పోవడం ఎంతవరకు కరెక్ట్? ఇది సరే పోయిండ్రు. మరుసటి రోజే ఇక్కడ రవీంద్ర భారతిలో మీటింగ్లో పాల్గొన్నారు, సమన్వయ కమిటీ అని. సమన్వయ కమిటీలో మీరు ఉన్నప్పుడు మీరు ఒకరే ఎట్లా పోయారు అక్కడికి? సమన్వయ కమిటీలో ఎవరున్నారు? ఈ చొప్పరి శంకర్ ఎవరు? చొప్పరి శంకర్ చేస్తున్న ప్రయత్నాలు ఏంటి? దానికి చొప్పరి శంకర్ గాని ఉపనారాయణ గాని చెప్పాలి. ఉపనారాయణ గారు కూడా ఏమంటారంటే రాజశేఖర రెడ్డి దేవుడు కాదు, అంటే ఇచ్చినోడు దేవుడు కాదు, బీసీ ఇచ్చినోడు దేవుడు కాదు. దానికి కాసాని గారే చాలా కష్టపడ్డారు. కాసాని గారే దేవుడు అయిన సంగతి మీకు ఇరవై సంవత్సరాల తర్వాత ఈ రోజు తెలుస్తుందా మీకు? మరి దేవుడు అయినటువంటి కాసాని గారు ఎంబడి మీరు ఇరవై సంవత్సరాలుగా ఎందుకు ఉండలేరు? ఇప్పుడు మీరు సర్పంచ్ల సమావేశంలో మీరు చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే ఇక్కడ ఇద్దరు కీలకమైన వ్యక్తులు ఉపనారాయణ, చొప్పరి శంకర్. ఆ డయాస్ మీద వీళ్ళు కూర్చునే అర్హత ఉందని చెప్పి మనం ఆలోచించాలి. అక్కడ రాజేంద్ర గారు ఉన్నారు, కాసాని గారు ఉన్నారు, బండ ప్రకాష్ గారు ఉన్నారు, బొర్ర జ్ఞానేశ్వర్ గారు ఉన్నారు, ఆకుల రాజేంద్ర గారు ఉన్నారు. వాళ్ళకు ఒక హోదా ఉంది, వాళ్ళకు ఈ రాష్ట్ర ప్రజలకు ఏదో రకంగా సేవలు అందించారు. కానీ మీకు ఏ విధమైనటువంటి అర్హతలు ఉన్నాయి? మీకు ఇరవై సంవత్సరాల తర్వాత కాసాని దేవుడిలాగా కనబడ్డా? మరి గతంలో దయ్యంలాగా కనబడ్డా? ఉపనారాయణ ఆన్సర్ చేయాలి. ఇక ఈ విషయంలో ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉందా? మరొక కొత్త వాదన తీసుకొస్తారు, ఒకే పన్ను ఒకే దేశం. ఇది సాధారణంగా ఒకే పన్ను ఒకే దేశం అనేది బీజేపీ నినాదం. దానికి మీరు జోడించి ఒకే కులం ఒకే రిజర్వేషన్, ఒకే కులం ఒకే రిజర్వేషన్ అంశాన్ని ఎక్కడన్నా బీజేపీ ప్రస్తావించిందా? ఒకే కులం ఒకే రిజర్వేషన్ అని ఎక్కడన్నా చెప్పిందా? ఇది సాధ్యమవుతుందా? నాయకులు కూడా ఏదో తమకు ఏదో లయ మంచిగా ఉంది అని చెప్పి దాన్ని పదే పదే చెప్పడం కాదు. అది ఎంతవరకు అమలవుతుంది? మీకు అన్ని ప్రాంతాల్లో అన్ని రకాలుగా ఒకే రకంగా ఉన్నారా? అసలు హైదరాబాద్ భారతదేశంలో కలిసిన రోజు మిగతా రాష్ట్రాల కంటే ఇక్కడ ప్రజలు అత్యంత దయనీయ స్థితిలో విద్య లేకుండా, ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా ఉన్నటువంటి సంగతి మీకు తెలియదా? తర్వాత కదా తెలుగు మీడియం ఇక్కడ ప్రవేశపెట్టింది ఎడ్యుకేషన్. భారతదేశం అంతటిని బ్రిటిష్ పాలిస్తుంటే ఇక్కడ నిజంగా పాలించింది. బ్రిటిష్లు పాలించిన దగ్గర ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయి. వాళ్ళు ఎడ్యుకేషన్ లో కొంచెం ఈ ప్రాంతం కంటే అడ్వాన్స్ ఉన్నారు, ఈ ప్రాంతం కంటే అడ్వాన్స్ ఉన్నారు. అది గుర్తించాలి. ప్రాంతానికి ప్రాంతానికి మారుతుంది. ముఖ్యంగా ముదిరాజులని డి గ్రూప్ లో ఎలా చేరుస్తారని మీరు ఏనాడైనా క్వశ్చన్ చేసారా? అది ఎందుకు తట్టట్లేదు మీకు? జ్ఞానంతో ఎందుకు ఆలోచించట్లేదు అంట నేను. అంటే ఒకసారి ప్రభుత్వాలు ఒక డిసిషన్ తీసుకుంటే దానికి మనం కట్టుబడి ఉండాలా? మీ నాయకత్వం ఎందుకు మరి? కులానికి మేలు చేయని మీరు, కులానికి మేలు చేయని మీరు రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా మేలు చేస్తారో జవాబు చెప్పాలి. మిమ్మల్ని ఎట్లా విశ్వసిస్తారు రాష్ట్ర ప్రజలు? కులం పక్షాన నిలబడని మీరు రాష్ట్ర ప్రజలకు ఎలా సేవ చేస్తారు? ముదిరాజులారా మీరు ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఫస్ట్ మీ కులానికి ఏం కావాలి, మిగతా కులాలకు అంది ముద్రాలకు ఏది అందట్లేదు అన్న దాని మీద దృష్టి పెట్టండి. రాజ్యాధికారం మాకు పదవులు కావాలి, ప్రతిసారి రాజ్యాధికారం మాకు పదవులు కావాలి, మాకు టికెట్లు కావాలి, మాకు మంత్రి పదవి కావాలి, అది కావాలి, ఇది కావాలి తప్పించి ఏ రోజన్నా ప్రజలకు ఏం అందుతుంది, ఏం అవసరం ఉంది, వాళ్ళకు వాళ్ళకు వైద్యం ఎట్లుంది, విద్య ఎట్లుంది, వాళ్ళ ఆరోగ్య వాళ్ళ సామాజిక పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ జీవన స్థితిగతులు ఎట్లున్నాయి, ఏ రోజన్నా అధ్యయనం చేశారా మీరు? సర్పంచ్లకు సన్మానం చేశారు, ఎంతమంది సర్పంచ్లకు గెలిచారో మీ దగ్గర డాటా ఉందా ఈరోజు? అసలు ఎంతమంది సర్పంచ్లు వచ్చారా మీరు ఆ రోజు వేదిక మీద చెప్పారా? ఏంటంటే మీది ఆర్భాటం చూపించుకోవాలి అంతే. ఆ తాపత్రయం తప్పించి ముద్రాల గురించి మీకు ఏమాత్రం లేదన్నది ఈ రోజు బల్లగుద్ది ముద్రా సంక్షేమ సమితి ప్రశ్నిస్తుంది మిమ్మల్ని. దీనికి ఎందుకు జవాబు చెప్పారు మీరు? ఒక్క సంక్షేమ సమితే కాదు, ఏ ఒక్క ముదిరాజు కూడా ప్రశ్నించినా కూడా, నూకం జాన్ ముదిరాజు ప్రశ్నించినా కూడా మీరు ఆన్సర్ చేయాలి. జర్నలిస్టులు పడుకున్నారా ఈరోజు? జర్నలిస్ట్ సంఘాలు ఏం చేస్తున్నాయి? అబద్ధాన్ని ప్రచారం చేయడానికి ఉన్నాయా? కాబట్టి ఇంకొక ముదిరాజు జర్నలిస్ట్ సంఘం రావాల్సిన ఆవశ్యకత కూడా ఉందనేది ఈ సందర్భంగా చెప్తున్నాం. ముఖ్యంగా ఈ బీసీడీ టు ఏ అంశం మీద గత అసెంబ్లీ మండలి లోపల మనకు కేటీఆర్ గారు మాట్లాడారు, ముద్రాలను సమస్య తీర్చాలని కవిత గారు మాట్లాడారు, తీన్మార్ మల్లన్న గారు మాట్లాడారు, వెంకటేశం గౌడ్ గారు మాట్లాడారు మాట్లాడారు జీవన్ రెడ్డి గారు మాట్లాడారు, వాకాటి శ్రీహరి గారు మాట్లాడారు, నవ్వుతూనో తుల్లుతూనో కానీ బండ ప్రకాష్ గారు కూడా మాట్లాడారు. అంటే మీరు అసెంబ్లీలో మండలిలో చర్చకు వచ్చిన అంశాలను కూడా మీరు పక్కకు పట్టేస్తే ఈ ప్రభుత్వాలు ఎందుకున్నట్టు? ఒక ఎనిమిది నుంచి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ ఈ అంశం మీద ప్రస్తావించినప్పటికీ ఈ సమస్య పరిష్కారం కాకుండా ఎందుకుంటుంది? దీనికి ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాలి, నాయకులు కూడా సమాధానం చెప్పాలి. అంటే మీరు ఒక మీరు అసెంబ్లీలో మండలిలో మాట్లాడితే అయిపోయిందా? మేము మాట్లాడిన మాది అయిపోయింది, మాది మాట్లాడు మాట్లాడడానికేనా? అంటే పది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఏం చేస్తారు? ఇక ముద్రాలు ఎమ్మెల్యేలు గెలిచినా ఇంతే ఉంటుంది. పది మంది ఈరోజు ప్రశ్నించారు కదా, అది ముఖ్యమైన వ్యక్తులే కదా. రేపు మీలాగానే వాళ్ళు ఇంకో ఇంకో పది మంది అయితే మాకు శక్తి వస్తుంది అంటారు. పార్టీలకు అనుగుణ అనుగుణంగా పనిచేస్తున్న మీరు ఎంతమంది గెలిస్తే మాకేం ప్రయోజనం? ముద్రాల పక్షాన్ని మీరు ఏం మాట్లాడతారు? ఒకసారి మిమ్మల్ని మీరు ఆత్మ విమర్శ చేసుకోండి ముదిరాజు నాయకులారా, నా రిక్వెస్ట్ ఇది. కాబట్టి దయచేసి ఈ అంశాన్ని సత్వరమే పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. బీసీల జనగణన ఎలా ఎట్లా వచ్చినా నలభై రెండు శాతం అమలవుతుంది, దాని కొరకు చూసాం అనేది తర్వాత విషయం. మొదట ముద్రాలను బీసీఏలో చేర్చండి. ఆల్రెడీ అనేక జాబులు పోయినాయి, ఇంకో ముప్పై సంవత్సరాల వరకు మాకు ఉద్యోగ అవకాశాలు లేవు. కనీసం ఇప్పుడు పడే కానిస్టేబుల్ టీచర్ ఉద్యోగాలన్నా మాకు వస్తాయి, మా పిల్లలు బాగుపడతారు కొంతలో కొంత. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు బీసీడీటీఏకి మార్చండి. తర్వాత జనాభా లెక్కలు వచ్చిన తర్వాత, సామాజిక స్థితిగతులు వచ్చిన తర్వాత మీరు దాని మీద మరో పునర్విమర్శ చేసుకుందరు. కానీ రోస్టర్ పాయింట్లో కూడా అనేక తప్పులు ఉన్నాయి, దాని గురించి మేము చెప్పదలుచుకోలేదు. రోస్టర్ పాయింట్స్ లో మీరు అన్యాయం చేస్తారు, ఎట్లా చేస్తారు అది మీరు మీ ఉద్దేశం, అది ప్రభుత్వాల ఉద్దేశం అది. కాబట్టి ఆ అంశం కాదు. ఇప్పుడు ఫస్ట్ ముద్రాలను బీసీలకు మార్చి జనాభా లెక్కలు వచ్చిన తర్వాత, సామాజిక స్థితిగతులు వచ్చిన తర్వాత మీరు మళ్ళా ఒకసారి దాన్ని రీఆర్గనైజ్ చేస్తారా, మీరు ఏం చేస్తారా మీ ఇష్టం. కానీ నైన్టీన్ సెవెంటీ టూ నుంచి నేటి వరకు కూడా ముద్రాలకు ఎంత అన్యాయం జరుగుతున్నది మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. అధికారులకు ఈరోజు నిలదీస్తున్న ఐఏఎస్లు చదివారు, మీరు మా డబ్బులతో మీరు ఇది చేస్తున్నారు, మేము పన్ను కట్టట్లేదా? ముద్రాలకు ఎంతవరకు మీరు చెల్లిస్తున్నారు రిటర్న్ గా? ఒకసారి అధికారులు కూడా ఆలోచించాలి, నాయకులు ఆలోచించాలి, పార్టీలు ఆలోచించాలి, కుల సంఘ నాయకులు ఆలోచించాలి. కాబట్టి దయచేసి ఈ విషయంలో సత్వరమే నిర్ణయం తీసుకోవాలి. లేదంటే వెయ్యి గ్రామాల నుంచి వెయ్యి గ్రామాల నుంచి ముదిరాజులు బీసీ కమిషన్ ముట్టడించడానికి ఏర్పాటు చేస్తాం. ఒక్కసారి ముదిరాజుల మనసుల్లో కనుక మీకు చెడ్డ పేరు వచ్చిందంటే మీరు కోలుకోవడం కష్టం. ఎందుకంటే ఒకసారి ఎట్లా ఉంటుంది ముదిరాజులు అంటే మంచితనానికి మంచిగానే ఉంటారు, చెడ్డతనానికి చెడ్డగానే ఉంటారు. కాబట్టి ఒకసారి నెగటివ్ భావన కనుక వాళ్ళ దగ్గర వచ్చిందనుకో, మీ ప్రభుత్వాల మీద కానీ మీ నాయకుల మీద కానీ ఎవరైనా కానీ వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తున్న భావన కనుక వాళ్ళకి కలిగినట్టయితే చాలా తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకుంటే, ఇది హెచ్చరించడం కాదు, మిమ్మల్ని ఎదుర్కొనే శక్తి మాకు లేదు, మాకు తెలుసు. మీరు మీ మా నాయకులను ఎదుర్కొనే శక్తి లేదు, మేము పెద్ద పెద్ద నాయకులను మేము ఏం ఎదుర్కొంటాం? మా నాయకులు సగం ఉంటే మాకు ఈ పరిస్థితులు వచ్చేటివి కావు కదా. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇప్పటికైనా అనేక వందల సంఖ్యలో మేము రిక్వెస్ట్ లెటర్స్ ఇచ్చినాం. గత ప్రభుత్వంలో ప్రతి ఎమ్మెల్యేకి ఇచ్చినాం, ప్రతి అధికారికి ఇచ్చినాం. Human rights, national human rights కు మేము రిటర్న్లు ఇచ్చినాం. ఇప్పుడు మళ్ళీ స్టేట్ హ్యూమన్ రైట్స్కి ఇస్తాం, మళ్ళీ సుప్రీంకోర్టు జడ్జికి ఇస్తాం, హైకోర్టు జడ్జికి ఇస్తాం. మరొకసారి అధికారులందరినీ కూడా కలిసే ప్రయత్నం చేస్తాం. మాకు అపాయింట్మెంట్ దొరకదు, ఎందుకంటే ఇక్కడ నాయకులు అట్లా ఉన్నారు. మా నాయకులే అక్కడ మాకు దీని పట్ల నిబద్ధతతో లేరని చెప్పి మాకు అర్థమవుతున్నది. అది చూస్తాం వాళ్ళు చేసినప్పుడు చెప్తున్నా కదా. ఇప్పటికైనా సరే మీరు చెప్పండి, డిఎల్ పాండే గారిని కోరుతున్నా, బండ ప్రకాశం గారిని కోరుతున్నా, ఎందుకు హైకోర్టులో కొట్టేశారు? ఇప్పటికైనా నిజం ప్రజలకు చెప్పండి. మీరు దానికి సొల్యూషన్ కనుక్కోండి, తెలియకపోతే తెలుసుకోండి. తెలుసు మీకు, మీరు జ్ఞానంతో ముద్రాలను ఎట్లా అణచేయాలో మీకు బాగా తెలుస్తుంది. మీకు ఆర్థికంగా ఐదైదు లక్షలు ఒక ఆరు వందల సంఘాలకు, చిన్న చిన్న చితక సంఘాలకు ఐదు లక్షలు ఒక లెక్కన పది సంవత్సరాల కాలంలో నీ చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ అయిన ఎనిమిది కోట్లు, ఒక రెండు పీజీ సీట్ల విలువ కాదు, పీజీ మెడికల్ సీట్ల విలువ కాదు. ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి నేను ఈ సంఘాన్ని చేసిన, ఆ సంఘం చేసిన. ఇప్పుడు కోకాపేట భవనం కాకముందే దాన్ని ఒక పెద్ద డిజైన్ చేసేసి అది చూపిస్తూ మభ్య పెట్టడం కాదా ముద్రాలో? పక్కకి ఉన్నటువంటి వేరే సంఘాలు, పెరిక సంఘం కంప్లీట్ చేస్తుంది, వాళ్ళకి ఎన్నో హాస్టల్ భవనాలు ఉన్నాయి హైదరాబాద్, అయినప్పటికీ వాళ్ళ ఇంకో కొత్త సంఘ భవనాన్ని నిర్మించుకుంటున్నారు కోకాపేటలో. నీకు ఇచ్చిన ఐదు కోట్ల రూపాయలు నువ్వు దాన్ని ఖర్చు చేయకుండా వదిలేసినావు. పక్కకు యాదవ కుర్మ వాళ్ళది కంప్లీట్ అయింది. ముద్రాలను బీసీడీ నుంచి మారిస్తే యాదవ్లో కూడా మేలు జరుగుతుంది, BCA కులాలు కూడా స్ట్రాంగ్ అవుతాయి. అందులో ఉండకూడని వృత్తి కులాలు కొన్ని బీసీఏలో ఉన్నాయి, అంటే అవి ఎట్లా ఉంటాయి మీరు ఆలోచించండి. తర్వాత మీరు పునర్ దాన్ని ఎట్లా పునర్విభజన చేస్తారో తర్వాత మీ ఇష్టం, కానీ తక్షణమే దాన్ని ఎంబడే మార్చాలని చెప్పి కోరు కోరుకుంటున్నాం. ఇక ఈ ఆర్థిక సాయం ఎట్లాగూ ఈ ప్రభుత్వాలు చేయవు, ఎందుకంటే ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి కాబట్టి ఆర్థికపరమైన డిమాండ్ కాదు ఇది. బీసీడీటీ అనేది ఆర్థికపరమైన డిమాండ్ కాదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంకి ఇది గొప్ప అవకాశం. దయచేసి మీరు వెంటనే ముద్రాలను బీసీడీ నుంచి ఏలోకి మార్చే ప్రక్రియ కంప్లీట్ చేయండి ఒక వారం రోజుల్లో.
కాబట్టి పది మంది ఎమ్మెల్యేలు అవసరం లేదు. మందకృష్ణ మాదిగను ఆదర్శంగా తీసుకుంటాం. మందకృష్ణ మాదిగ గారు ఎలా పోరాటం చేశారు, ఆయనకి మన పదవి ఉందా? ఈరోజు అంబేద్కర్ మనకు ఒక దిక్సూచి, మనకు ఒక పెద్ద మార్గదర్శకుడు, మనకు దేవుడు లాంటి వ్యక్తి. ఆయన సూచించిన ఆ లక్ష్యాలు ఏవైతున్నాయో, మార్గాలు ఏవైతే, నిర్దేశనాలు ఎట్లున్నాయో, సూత్ర రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాదాం. తర్వాత ఈరోజు రాష్ట్రంలో బీసీల ఐక్యత కొరకు పాటు పడుతున్నటువంటి కొందరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళను మరొకసారి గుర్తు చేసుకోవాలి మనం. ముఖ్యంగా పృథ్వీరాజ్ యాదవ్, తీన్మార్ మల్లన్న, తొలివెలుగు రఘు, విశారదన్ మహారాజ్, తెలంగాణ శ్యామ్, జర్నలిస్ట్ విఠల్, అలాగే బక్క జడ్సన్ లాంటి కావ్య మేడం, కావ్య ఓకే టీవీ అధినేత, లోకల్ టీవీలు చాలా చాలా మంది, వీళ్ళందరూ ఒక నిజంగా మీరు కలిసి ఈ చేస్తున్న పోరాటం అద్భుతం, అద్వితీయం. మీ యొక్క అవసరం ఈ రాష్ట్ర ప్రజలకు ఉంది కాబట్టి మీ పోరాటం సాగించండి. మా ముద్రాల మద్దతు ఖచ్చితంగా మీ మీకు ఉంటది. తీన్మార్ మల్లన్న చేస్తున్న కృషిని కూడా చూస్తున్నాం. కొన్ని కరెక్షన్స్ చేసుకుంటే తీన్మార్ మల్లన్న కూడా మరొక గొప్ప నాయకుడిగా మారడం ఖాయం. కాబట్టి విశారదన్ మహారాజ్, మీరు, పృథ్వీరాజు, ఈ తొలివెలుగు రఘు, మీరు అందరు కలిసి ముందుకు రావాలని చెప్పి ముద్రాజులారా మీరు కూడా గమనించండి. ఎవరు తన వారు, ఎవరు పరాయి వాళ్ళు, వాళ్ళ నాయకుల ప్రవర్తనను క్షుణ్ణంగా ఆలోచించండి. మీరు వాళ్ళు తప్పు చేసినా మనోడైనా అంటున్నారు, అది సరైన పద్ధతి కాదు. ఎవరైనా సరే తెలంగాణకు వ్యతిరేక ఇతర రాష్ట్రానికి చెందినట్లయితే పొలిమేరలు దాటించాలి, మన ప్రాంతం వాడైతే భూమిలో పాత్ర వేయాలని చెప్పి తెలంగాణ ఉద్యమంలో చెప్పారు. సేమ్ అదే కులానికి వర్తిస్తుంది అన్న సంగతి మరవద్దు. కాబట్టి రాష్ట్ర ముద్రాలారా ఇప్పటికైనా మేల్కొండి. యువత ముఖ్యంగా ప్రశ్నించడం నేర్చుకోండి. జాన్ ముదిరాజును ఆదర్శంగా తీసుకోండి. జాన్ ముదిరాజ్ లాంటి యువత ఆవశ్యకత ముద్రా సమాజానికి బలంగా ఉంది. కాబట్టి మిమ్మల్ని పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నా, ముద్రా సంక్షేమ సమితి జాన్ ముదిరాజ్ చేసే పోరాటంలో మీ చేతితో, ముదిరాజ్ టీవీ చేసే పోరాటంలో మీ సహాయ సహకారాలు ఉండాలని చెప్పి ధన్యవాదాలు.